హలో హాయ్ అందరికీ. మేమైతే మళ్ళీ పొలానికి వచ్చేసాం. అది కూడా ఎర్లీ మార్నింగ్ 6:30కే. కానీ ఎండ అయితే ఫుల్ వచ్చేసింది. ఇంత పొద్దున్నే ఎందుకు వచ్చాము అని మీకు డౌట్ అయితే రావచ్చు. ఇవాళ మా నాన్న వాళ్ళు చేలో శనగ వేస్తున్నారు, వేరుశనగ. అందుకని అయితే వచ్చాము చూసేద్దామని. వేరుశనగతో పాటు మా నాన్న అయితే బర్రెలకి మేత కోసం తెల్ల జొన్నలు అయితే చల్లుతున్నాడు. ఈ జొన్నలతో పాటు గడ్డి జొన్నలు కూడా కలుపుతున్నాడు, చూసేయండి. ఇక్కడ ప్రెసెంట్ అయితే వరి కోతలన్నీ అయిపోయాయి. మళ్ళీ వరి వేయడానికి 3 మంత్స్ అయితే గ్యాప్ ఉంది. ఎందుకు ఊరకుండాలే అని చెప్పేసి మా నాన్నలు అయితే పొలం కూడా దగ్గరే అని చెప్పేసి ఇంట్లో తినడానికి ఉంటాయని చెప్పి సేంద్రియ వేరుశనగలు అయితే చల్లుతున్నాడు మా నాన్న. అందుకనే మేము పొద్దు పొద్దున్నే అయితే పొలానికి వచ్చాము, చూద్దాము, వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని చెప్పి. ఇవి పక్కనున్నవి గడ్డి జొన్నలంటే రెండు మిక్స్ చేసి చల్లుతున్నాడు. ఇవైతే దోస విత్తనాలంట, వాటిలో మిక్స్ చేసి చల్లితే అక్కడక్కడ దోసకాయలు వస్తాయని చెప్పి తీసుకొచ్చింది మా అమ్మ అయితే. దోస గింజలతో పాటు అందరైతే ఇంకా గోగులు, రాగులు కూడా అయితే చల్లుకుంటారు. అవి ప్రెసెంట్ ఇంట్లో లేవని చెప్పేసి మా అమ్మోళ్ళు అయితే వదిలేసేసారు. చూడండి మా నాన్న అయితే సంచి ఎలా తీసుకున్నాడు. మందు చల్లుకోవడానికి అన్నిటికైతే ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు చేలో, ఏమి బొచ్చులు అయితే తీసుకొచ్చుకోరు. ఈ ఒక్క కైలోని ఒక పాట్లో అయితే మొత్తం జొన్నలు చల్లుతున్నాడు. ఒక చివరి మూల అయితే వేరుశనగలు చల్లడానికి అయితే నీళ్లు పెట్టేశారు. ఇవన్నీ చల్లిన తర్వాత వెంటనే ట్రాక్టర్ని తీసుకొచ్చి దున్నిచ్చారు. ఎందుకంటే పక్కనే కొంగలైతే ఉన్నాయి, మనం వెంటనే దున్నించకపోతే అవి వచ్చి మొత్తం తినేసేస్తాయని చెప్పి వెంటనే ట్రాక్టర్ కూడా తీసుకొచ్చేసి చూడండి ఎలా దున్నుతున్నారు. Lohitha అయితే ఆ ట్రాక్టర్ శబ్దానికి అయితే కిందకే దిగలేదు, గీ గీ అని ఏడుస్తూనే ఉంది. భయపడింది పాపం కొత్తగా చూడడం వల్ల. వెనకపాటు కయ్య మొత్తం అయితే అలానే మొత్తం దున్నేశారు. ఇక్కడ మా నాన్న ఇంకో పక్కకు వచ్చి అయితే వేరుశెనగ విత్తనాలు అయితే చల్లుతున్నాడు. లోహితని దిగి చల్లమంటే అస్సలు చల్లలేదు, ఎందుకో ఏడుస్తూ ఉంది అది ట్రాక్టర్ సౌండ్ వినేసి. చూడండి మా నాన్న ఇక్కడ చల్లుతున్నాడు. మనకు సాధ్యమైనంత వరకు కొంతవరకైనా ఆర్గానిక్గా పండించుకొని తిన్న హెల్త్కి చాలా మంచిది కదా. ఎప్పుడు పొలం పని చేస్తూ ఉంటూ వీళ్ళకి 3 మంత్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసరికి ఖాళీగా ఉండలేక ఈ పని అయితే పెట్టుకుంటున్నారు. లోహితకి ఇలా చేతికిచ్చి చల్లమంటే దిగేసి దిగడానికి భయపడి ఇలా చేతితో ఇసిరేస్తుంది. ఇక్కడ చూడండి కొంగలన్నీ ఎలా వచ్చాయో జొన్నల కోసం అయితే అన్నీ తినడానికైతే రెడీ అయిపోయాయి. మరి ఎన్ని ఉంచుతాయో ఎన్ని మొలకలు వస్తాయో మనకైతే తెలియదు. మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా, వాటిని మనం ఆపలేము కదా. అందుకని ఇలా అయితే ఏం అనలేదు, అదిలేయడానికి కూడా అయితే వెళ్ళలేదు. ఇక్కడ మా నాన్న అయితే కొన్ని లోహితాకి ఇచ్చాడు మమ్మ ఎత్తుకొని. చూడండి ఎలా చల్లుతుందో, లోహితాకి కూడా వచ్చేసింది చల్లడం. అప్పుడప్పుడు పిల్లల్ని పొలానికి తీసుకురావడం చాలా మంచిది కదా, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అలానే వాళ్ళు బయట తిరగడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి తీసుకురావచ్చు.
ఇంకా దున్నడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఎండ కూడా బాగా వస్తుందని చెప్పేసి ఇంటికి వెళ్దామని అయితే మేము రెడీ అయిపోయాము. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి చేసేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్.